హలో అండి, ఈరోజు చిన్న చేపల కూర అయితే మీకు షార్ట్లో అయితే చూపించాలని అనుకుంటున్నాను నేనైతే. చూడండి, సింపుల్గా అయితే చూపిస్తున్నాను. చేపలు అయితే నీట్గా బాగు చేసుకున్నానండి. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత అయితే కూర అయితే కలుపుతాకి రెడీ చేస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అలాగే ఒక్కసారే కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా నేను ఈ చేపలన్నీ కూడా తీసుకున్నాను కదా. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసిన తర్వాత మరి సరిపడంత ఉప్పు, మరి కూరకు తగినంతగా కారం, ఇదంతా కూడా కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ముందు మెయిన్ వచ్చేసి ఏంటంటే చింతపండు పులుపు అనేది కరెక్ట్గా సరిపోతే అసలు కూరలో టేస్టే వేరండి, అంత బాగుండిద్ది అనమాట. ఇప్పుడైతే చూడండి, కూర పులుసు పోసే ముందుగా మనం ఇవన్నీ కూడా కలుపుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచేసి చింతపండు నానబెట్టుకొని ఉండాలన్నమాట. ముందుగానే ఇవన్నీ చేసే ముందే నానబెట్టి ఉండాలి చింతపండు అనేది. ఈలోపు అది నానతేలోపు మనకి ఇట్లా కలిపేసి ఇలా ఉంచేసిన తర్వాత చింతపండు రసం అయితే తీసుకుంటాను నేను. చూడండి, నానబెట్టాను కదా. ఇప్పుడైతే మనకి రసం అనేది బాగా వచ్చింది అనమాట. నానబెట్టుకుంటే చింతపండులో ఉన్న రసం గుజ్జు అనేది బాగా వచ్చింది. ఇప్పుడైతే రసం అయితే పోసేసుకుంటున్నాను. కొంచెం చిక్కగా కలుపుకోవాలన్నమాట, ఎక్కువగా పోసుకోకూడదు. మంట బాగా సిమ్లో పెట్టుకొని, చేపలు ఊరికనే ఉడుకుతాయి కాబట్టి మంట హెవీగా పెట్టుకోకుండా తగ్గించి పెట్టుకొని చక్కగా దగ్గరికి ఉడికించుకుంటే చేపల కూర అయితే చాలా టేస్టీగా ఉండేదండి. చూడండి, చిన్న చిన్న పరిగెల కూర ఎంత బాగుందో చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీకు దగ్గరలో ఉంటే మాత్రం మీరు కూడా ట్రై చేయండి. చాలా ఒంటికి కూడా చాలా మంచిదన్నమాట. వారంలో 2-3 సార్లు తిన్నా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చేపల కూర మనకు అంత మంచిదన్నమాట. చూడండి, నేనైతే టేస్ట్ అయితే చేస్తున్నాను. ముందుగా అయితే చూడండి, వేడి వేడి అన్నంలో చూడండి టేస్ట్ అయితే చేస్తున్నాను నేను. చాలా బాగుందంట, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఎక్కువ మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. అల్లం వెల్లుల్లిపాయ ఒకటి వేసుకుంటే చాలు. దానికి తోడు 2 కరివేపాకు రెబ్బలు వేసుకుంటే ఇంకా మంచి స్మెల్ అనేది వచ్చింది అనమాట. నేనైతే ఈ విధంగా వండుతానండి. కొంతమంది అయితే బాగా హెవీగా మసాలాలు వేయటం వల్ల మన ఒంట్లో కూడా కొంచెం ఇబ్బంది కలిగించేలాగా ఉంటాయి అన్నమాట. అటువంటి మసాలాలు అయితే మనం వాడకూడదు. చూడండి, ఇదైతే ముందుగా మీకే, నెక్స్ట్ అయితే నేను తింటున్నాను చూడండి. చాలా బాగుందన్నమాట కూర అనేది. ఒక్క ముద్దలో వచ్చి 4-5 చేప ముక్కలు వెళ్ళిపోతాయి అనమాట. చిన్నవి కాబట్టి ఒలుచుకునే పని ఉండదు, మనకి రిస్క్ పడే పని ఉండదు. చిన్నపిల్లలు కూడా చక్కగా పంట కింద పెట్టి నవిలేయచ్చు. అదే పెద్ద చేపలు అయితే కొంచెం రిస్క్ చేసుకొని ఒలుచుకొని తినాలి. దేని టేస్ట్ దాంది కాబట్టి.